మాకు పవన్ కళ్యాణే దిక్కు. ఆస్పరి మండలం హలిగేర గ్రామంలో పవన్ కళ్యాణ్ సాయం కోరుతూ ఓ కుటుంబీకులు విడుదల చేసిన వీడియో వైరల్ అవుతుంది. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఇల్లు కూడా సరిగా లేదని ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తోంది. పవన్ కళ్యాణ్ పై అభిమానంతో తన ఇద్దరు మనవళ్లకు వీరసేన, జనసేన అని పేరు పెట్టారని అన్నారు. తమకు పవన్ తప్ప వేరే దిక్కు లేదని కన్నీటి పర్యంతమయ్యారు.
పెద్ద కొడుకు అనుకుంటాను. మా ఇల్లుని పట్టించుకొని నా మనముల్ని చదువు శాస్త్రం అంతా వచ్చేటట్లు చేసి కొంప మీద పడిపోతుంది. వారం మూలాలు ఎక్కడెక్కడ అవుతుంది. తినే కన్నం లేదు, కట్టుకునే బట్టలు లేదు, శనాన్ని పేదవాళ్ళు. మాకు సాయం చేస్తే నువ్వే ఒక దేవుడు అనుకుంటాను నాయన. ఎవడు దేవుడు అని ఎవడు లేడు ఊర్లోనే, నువ్వే దేవుడు తండ్రి భగవంతుడా. నువ్వే నమ్ముకొని మాకేమన్నా సాయం చేసేటట్లు ఉంటే చెయ్యి, లేదంటావా ఇంక యా ఊరికన్నా పోతామంతా వదిలిపెట్టుకొని. నువ్వే నా కొడుకప్ప, నువ్వే నా దేవుడు తండ్రి, నువ్వే నా అప్ప. నువ్వు లేని దేవుడు ఎక్కడ లేడు. నిన్ను నమ్ముకొని మా అమ్మ నీ గర్రం తిరుక్కుంటా నా కొడుకున్నాడు. ఎట్టన్నా చూడండి తండ్రి, మా ఈ ప్రజలు ఎవరు పట్టించుకోరు మమ్మల్ని. మా శనా నిరుపేద వాళ్ళు, మా ఉన్నోళ్ళు కాదు లేనోళ్ళు తండ్రిగా నిన్ను తప్ప మా ఎవరిని తలమో నీ పేర్లే పెట్టుకునేవా, నిన్నే తలుచుకుంటే ఉంటాను. ఊర్లో మంది ఏమంటారు, నీ కొంపని బాగా చేసిరా, నీ కొంపని కట్టేకొచ్చిరా, సరళ్ళు వచ్చిరా, చాలా పేరు పెట్టుకునేవా, చాలా ఇది చేస్తామంటారు అని ఊరందరూ నొక్కుతారు సారు, నన్ను చూసి నొక్కుతారు. జనసేన ఈరిసేన అని పెట్టుకునేనా, నీ పేరే పెట్టుకునేనా.